లక్షణ అను కృష్ణుని అష్టమ భార్య ద్రౌపతీదేవికిన్ తన వివాహ వృత్తాంతము తెలుపుట. అట్టి ఎడ కృష్ణ కథా విశేషంబులు పరితోషంబు ఉగ్గడించుచు ప్రసంగ వశంబున ఆ రుక్మిణీ దేవి మొదలగు శ్రీకృష్ణు భార్యలను కనుగొని పాంచాలి ఇట్లనియే మిమ్ములన్ పుండరీకాక్షుండు వివాహంబైన తెరుంగులు వినిపింపుడనిన వారును తమ పరిణయంబులో తెరంగులు మున్ను నీ నేనే నీకుం చెప్పిన విధంబున వినిపించిరి. అందు సవిస్తరంబుగా ఏ తెలియం పలుకని ముద్రరాజ కన్యక వృత్తంబ వృత్తంబు ఆమాని నిన్ పాంచాలికిం చెప్పిన విధంబు వినుము అని శుకుండు పరీక్షిన్ నరేంద్రునకు ఇట్లనియే.
పాంచాలితో మద్రపతి సుత ఇట్లను సంగీత విద్యా విశారదుండు నారదు చేతి వీణాస్వన కలితమైనట్టి గోవింద కథామృతము తవిలి ఏ క్రోలి చిత్తము తన్మయత్వము నొంది మోదింపుచునుండు అంత దుహితృతులుడు మద్గురుండు తానది విని సదుపాయమొక్కటి మది తలంచి చెదలనే భంగినైన గోచరంబుగాక వారి మధ్యములో నభివ్యాప్తితోచు మత్స్యయంత్రము కల్పించి మనుజులెంత వారికైనను దివ్యమోవంగరాని.
మద్రరాజ ధనువు పచం పవిచండ నిష్ఠురాష్టంబు అచట ఉంచితంభైన గంధ పుష్పాక్షతలను పూజ కావించి ఉనిచి ఏ పురుషుడేవి ఇన్ని యుద్ధ బలమున నీ చాప మొక్కు పెట్టి
ఈ సాయకంబు నారిన్బోసి వ్యసన్ మత్స్యయంత్రము నందరంకూలం వేసిన శౌర్య ధురీనుడు నాసుత వరించు అని జనంబులు వినగల్.
చాటించిన అవార్తకు పాటించి సంభ్రమముల్ బాణాసన మౌరీటక మౌరీటంకార ముహారవ పాటిత శాస్త్రవులు బాహుబల సంపన్నుల్.
సుందరతను తదుత్తవ సందర్శనకుతకు అమిత సైన్యులు భూపృగనందనులు ఏతెంచిరి జననందిత యసులగొచు మద్రా నగరంబునకున్.
చనుదెంచిన వారికి ఆ జనకుడు వివిధార్చనములు సమ్మతిన్ కావించిన ఆ బాహుబలాఢ్యులున్ ధనువం చేరంగ అరిగి ధైర్య సూర్తిన్.
ఇట్లు దగ్గరి ఆ ధనున్ కనుగొని కొందరు పూనలేకచన కొందరు పూని కదల్పలేకపోయి కొందరు ఒకింత ఎత్త ఒక కొందరు ఓపిడలేక తక్కగా కొందరు ఇంకొంత ఎక్కిడుచు కోరి నృపాలకులు ఇట్లు సిగ్గునం చెంది తల తొలంగిపోవుచున్ ఈ చీట ఏగుట నీతి తప్పనం.
అట్టియడ భీముడు రాధేయుడును ఉద్ధామగతిన్యకు త్రోచి సగ నమ్మీనం బేమరుక తిరుగుచుంటయో తామేమియు ఎరుగలేక తలగిన పిదపన్.
ఆ అమరేంద్ర తనయుడు ఆ మత్స్యయంతము ఏయ ఉపాయమెరిగి తగసే దేశియు ఈ మీనము త్రుంపలేక సిగ్గున విముకుండై చెనియే అంత వికలుండగుచును.
ఇట్లు సకల రాజకుమారులను తమ తమ ప్రయత్నంబులు విఫలంబులైన ముఖార విందంబులో ముకులించి దైన్యంబున విన్యనై చూచుచున్నయడా.
సరజ పత్రలోచనుడు చాపము సజ్జము చేసి ఉల్లసమచ్చర పోయిపోసి కార్ముక విశారదుడై అలవోక ఓలే కేచరముగు మీనముందునియే తత్వర తంతుర సిద్ధ సాధ్య కేచర జయ శబ్దమొప్ప పెలుచన్ కురిచెను దివి పుష్ప వర్షము.
అయవసరంబున నేను పరితుష్టాంతరంగనై పరమానంద వికచ వదనార విందనగుచో ఇందిందిరన్ ఇందిందిర సన్నిభంబులగుచో సన్నిభంబులగు చికుర బృందంబులు విలసదలి విసల దళిక పలకంబున తలుకులొలుకు ఘర్మ ఘర్మ జలకరణంబుల గరంగో మృగ మృగ మద తిలక కపంట సలున మసులుకొని నన్ కర కర కిశలయం కర కిశలయంబున ఓసరింపుచో మిసమిస మిసమిసమను మెరుగు గములు గములు గిరికొన నెరికౌను వడవడ వడంక అప్పుడు మంద గమనంబున.
లలిత పదాబ్జనూపుర కలధ్వనితో దరహాస చంద్రికా కలిత కపోల పాలికల గప్పు సువర్ణ వినూత్న రత్న కుండల రుచుక్లొప్ప కంకణ జుంకృతలు లింపెసలార రంగభూతలమున కేగుదెంచి ముఖతామర సంభువు నెత్తి చూచుచున్.
నరపతులన్ కనుగొని మనంబున వారి దృణీకరించి మత్కర జలజాత దివ్య మణికాంచన మాలిక ఆ మురారి కంధరమున లీలమై నిడి పదం పడి నవ్య మాదుక ధామ మాహరి కరింబరి కరిం కబరిం తగిల్చితే నయంబున కన్నుల ఆ ఆజ్య తేరగన్.
అప్పుడు కొలదికి మీరగా ఢమరు గోముఖ డిండిమ మడ్డు శంఖ కాహల మురళీ మృదంగ పనవానక దుందు బిడ్డక్క కాంచ మద్దల మురజార జాది వివిధ ధనులు ఏపున భూన భువనోంతరంబుల చెలగెన్ నటీ నటనుముల్ తనరారి మనోహార కృతి.
అంతా అమరగణంబు తోలి ఉరగారి సుధా కలశంబు కొన్న చందమున సమస్త శత్రువ సుధావర కోటి దృణీకరించి ఆ కమల విలోచనుండు నను కౌగిట ఒప్పుగా చేర్చి సింహ సింహచక్రమన మెలర్ప కొంచు చెనె కాంచన చారు రథంబు మీదికిన్.
అట్లు రథాహరోణంబు చేసిన తురగ చతుష్కమున్ విమత దుర్ధమ సూరత పూంచి దారకుందు ఆరదము రొప్ప శత్రుని నికరాందతం పటల ప్రచండ భాస్కర రుచిని ఒప్పు అట్టి నిజ కార్ముకయుక్త గుణ ప్రఘోష సంభరిత దిగంతరుండగుచు పద్మదళాక్షుడు ఓపుచుండగా.
అట్టియడ సకల రాజలోకంబును కృష్ణుని విభవంబునకు చూపపో చూపోపక అసఖ్యంబులగు మూకలు కట్టి ఆ మహాత్ముని మహాత్యంబు తెలియ తెలియలేక దర్పాందులై కడంగి.
భావభవ ప్రసూన శరభాతిత మానసులై సమస్త దాత్రీవరనందనుల్ పలుపు తెంపును పెంపును సొంపు ఏర్పడం దేవ కిరీట రత్నరుచి దీపిత పాద సరోజుండైన రాజీవ దళాక్షుంతాకిరి విశృంఖల వృత్తి అతి ప్రయత్నులై.
అంతా సరచిజలోచనుండు నిజ శార్జ శరాశన ముక్త హేమ పుంఖరు రుచిర శాత సాయక నికాయములన్ రిపు కోటి ఏషి సింధుర సింధుర రిపు విక్రమ ప్రకటోద్భరులుండై విలసిల్లియొత్తే దుస్తర చలితాన్య సైన్యమున్ సజ్జన మాన్యమున్ పాంచజన్యమున్.
ఆతడి భూరి బహుబలులైన విరోధి నరేశ్వరుల్ మృగవాతము లొక్క పెట్ట మృగరాజు కిశోరముపై ఎదిర్చిన అట్లే తరులై చతుర్విధ సమిద్ధ బలంబుల తోడగూడి నిర్దూత కలంకుడైన అవతో నవతో యజనేత్రుని చుట్టుముట్టిన.
అలిగి ము అలిగి మురాంతకుండు కులిశాబశరంబుల నూట్న రత్న కుండలములతో శిరంభులు రనన్మణి నూపుర రాజితో పదంబులు కటకాంగులేయక విభూషణ చాపశరాలితోడన్ చేతులు నిలకూలగా విజయతో హలియై తనుమాడె వెండియున్ తనుమాడె వెండి.
హతచేసులు సొక్కాకులగతి తూల నిశాంత పవన కాండముల సముద్దతి నేసి తోలి విజయోన్నతుడై నిజన కరికే నగరుధరుండతన్.
అట్లు మహిత మంగళాకృతంబును అతి మనోహర విభవాభిరామంబు రామంబును అగు ద్వారకా నగరంబున అరుదెంచిన ఆ జనకుండు ప్రియంబున తోడనా చనుదెంచి.
రణిత వినూత్న రత్న రుచిర స్ఫుట నూపురహార కర్ణ భూషణ కటకాంగులీయక లసత్పరిధాన కిరీట తల్పవారణ రథవాది హేత నికరంబులన్ పరిచారికా తతిన్ ప్రణుత గుణోత్తరుండైన పద్మదలాక్షునికి ఇచ్చే నెమ్మితోను.
వచనముదు.
చదువు.
ఇట్లు మహనీయ తేజోనిధి అయిన మాధవ దయా పరిలబ్ధ నిఖిల వస్తు విస్తారుండయును నిజాధికార శుద్ధి కొరకు మరలన్ కన్యారత్నంబును విన్నూట రత్న వ్రాతంబును సమర్పించే అని భూసుర విసరంబు వినుతింప మా తండ్రి అయిన బృహస్తేనుండు నన్నును సమస్త వస్తువులను కృష్ణునకు సమర్పించి క్రమంబున సకల యాదవులను పూజించి మరలి నిజపురంబునకు జనియే అని చెప్పిన కుంతియు గాంధారియు కృష్ణయు అఖిల నృపాలకాంత జనంబులున్ గోపికలున్ తమ తమ మనంబుల సర్వభూతంతర్యామియు లీలామానుస విగ్రహుండు అయినా పుండరీకాక్షు చరణారవింద విందస్మరణానంద పరవశులై కృష్ణున్ ప్రశంసించిరి అంతా.